ఆలోచించాల్సింది ఎవరు? పరిశీలించాల్సింది ఎవరు? ప్రశ్నించాల్సింది ఎవరు? ఎదిరించాల్సింది ఎవరు? రక్షించాల్సింది ఎవరు? మనమే. కానీ మన ధర్మాన్ని మనం రక్షించుకుందాం. జగద్గురుగా భారతమాత వైభవాన్ని ప్రపంచానికి చాటి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉంది. స్వామి వివేకానంద కళ్ళగన్న భారతదేశాన్ని ప్రపంచానికి ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉంది. అది గుర్తు చేయడానికి మనం ఇక్కడికి వచ్చాం. ఒక్క తల్లి ఎవరైనా మాట్లాడితే వినాలనుంది నాకు. ఒక్క 2 నిమిషాలు. Any mother can speak. తర్వాత ఎలాగా పెద్దవాళ్ళు మాట్లాడతాను చేయని వాళ్ళు ఉన్నారు. మదర్, ఎస్, 2 నిమిషాలు. ఎందుకంటే ఈ దేశాన్ని రక్షించగలిగేది తల్లి చేతిలో ఉంది. ఓ శివాజీ తయారైంది తల్లి వలనే, ఓ జూడు తయారైంది తల్లి వలనే, ఓ ప్రహ్లాదుడు వచ్చింది తల్లి కడుపులోంచే. కాబట్టి అమ్మ 2 నిమిషాలు మీ పరిచయం.
జై శ్రీరామ్. భారత్ మాతకి, భారత్ మాతాకి. నా పేరు రాజరాజేశ్వరి అండి. మనం ఒక హిందూ, ఈ స్వామీజీ చెప్పినట్టు హిందూ దేవాలయానికి వెళ్తున్నాం, పూజ చేస్తున్నాం, వస్తున్నాం, ఏదో అయిపోతుంది రోజు అంతే. అలా కాదు, స్వామీజీ చెప్పినట్టు చేయాలి. ఎవరైనా ఉన్నారనుకోండి చెప్పండి. ఇది అక్కడ అడుక్కునే వాళ్ళు క్రిస్టియన్సే, అడుక్కునే వాళ్ళు కూడా క్రిస్టియన్సే.
కొంచెం గట్టిగా.
అయితే మనం 10 రూపాయలు వేయడం, డబ్బులు వేసేస్తున్నాం, పుణ్యం వచ్చేస్తుంది, అటువంటి మనసులో పెట్టుకుని వేయడం. మేము ఎంతో మందికి, మా వారు నేను ఎక్కడ గుడికి వెళ్ళినా ప్రతి ఒక్కరికి చెప్పడం, ఎదురుగుండా వేయకండి అమ్మా, మనం మన మతాన్ని మనమే కించపరుచుకుంటున్నాం, మన హిందువులు ఈ డబ్బులన్నీ తీసుకెళ్ళి క్రైస్తవులకి ఇస్తున్నారు, ఎల్లో వేయకండి అంటే ఒక్కరు అన్ని మతాలు ఒకటేనండి, అందరూ ఒకటేనండి, ఇదే ఇంకా చెప్పడం ప్రతిసారి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఇదే. ఇప్పుడు వాడపల్లి వెళ్తున్నాం, స్వామీజీ అన్నట్టు బొట్టు ఉన్న వాళ్ళ దగ్గర మన హిందువుల దగ్గర కొనండి దయచేసి. అందరికీ నేను నమస్కరించి చెప్తున్నాను, హిందువుల దగ్గరే కొనండి. వాడపల్లి వెళ్తున్నాం, మనం వాడపల్లి వెళ్ళాం వెంకన్న బాబుకి మొక్కేసామంటే కాదు, అక్కడ ఏ ఆటో ఎక్కాం అది కూడా చూసుకోవాలి. ఇప్పుడు క్రిస్టియన్స్ ఉన్న బోర్డులు ఉన్నవి అయ్యి ఆటో ఎక్కి వెళ్ళిపోతున్నారు. ఆడు దింపేసిన తర్వాత ఆడు మత ప్రచారం ఆడు చేసుకుంటున్నాడు అక్కడ ఉండి. మనకు అది తెలియట్లేదు. మనం వెళ్ళాం, 7 వారాలు వెళ్ళాం, మనం మొక్కేసుకున్నాం, మనకు అయిపోయింది. అటువంటి మనం మారాలి. మనం మారితేనే మన హిందూ మతం మారుతుంది. అది మట్టుకి అందరిలోని మార్పు రావాలి. అన్ని మతాలు ఒకటి కాదు, అందరం ఒకటే, అందరూ ఒకటే. ఈ పదం మానేయండి. మనం ముందు అది మానితేనే మన హిందూ మతం కాపాడబడుతుంది. మేము దయచేసి అందరినీ కోరుకునేది ఇదే. మా వారు నేను ఏ గుడికి వెళ్ళినా ఇదే ఇదే చెప్పడం, ఇదే అందరికీ చెప్తాం, అందరూ ఒకటే, అందరూ ఒకటే. ఈ పదం మట్టుకు మారట్లేదు. అది మట్టుకు మారండి. మనం మన వంతు సేవ చేయాలంటే ముందు అది నేర్చుకోవాలి మనం. అది జై శ్రీరామ్.
రాధిక గారు, రాజరాజేశ్వరి మాతకి. చాలా సంతోషం, చాలా సంతోషం తల్లి. ఇదే మాట నేను కొన్నేళ్లుగా గొంతు చించుకు చెప్తున్నాను. ఇదే కొంచెం ఎలాబరేట్గా ఏమిటంటే, సే నో టు హుండీ అని నేను ఒక ఉద్యమం ప్రారంభించాను 7 ఏళ్ల క్రితం. ఆ స్టిక్కర్లు అవి కూడా పివి నరసింహారావు గారి సమాధి ఘాట్ దగ్గర మేము దాన్ని రిలీజ్ చేశాం. ఎందుకు పెద్ద పెద్ద గుళ్ళల్లో హుండీల్లో డబ్బులు వేయకండి అని చెప్తున్నాను. ఎందుకని? మన వేలుతో మన కన్ను పొడవబడుతుంది. ఆ డబ్బు పట్టుకెళ్ళి మొన్నటిదాకా పాస్టర్ల జీతాలు, ముల్లాల జీతాలు, దీన్ని పట్టుకెళ్ళిపోయి వాళ్ళ పథకాలకి వాడేస్తున్నారు. నేను ఎప్పుడు చెప్తాను నా ఇంటర్వ్యూస్లో, మీకు తెలుసు, చర్చి నుంచి రూపాయి తేలేని చవట ప్రభుత్వాలు, మసీద్ నుంచి రూపాయి తేలేని దద్దమ్మ ప్రభుత్వాలు గుళ్ళో నుంచి డబ్బులు ఎత్తుకెళ్తూ సెక్యులరిజం అనే పదం ఎలా వాడతారో, what right they have. అర్థమైందా? అలాగే ఇక్కడ ఎవరైనా న్యాయవాదులు ఉంటే, దమ్మున్న న్యాయవాదులు రండి, కలవండి. మీ నాన్న లాయరా? నువ్వే లాయరువా? కాబోయే లాయర్. అమ్మ వెదవరారా. అసలు నా కష్టం అంతా వీళ్ళ కోసమే, నా తపనంతా వచ్చే తరం కోసమే నే పని చేస్తుంది నిరంతరం. ఏం పేరు నీ పేరు?
నా పేరు కొంపెల్ల విజయ గణపతి వెంకట సుబ్రహ్మణ్య శర్మ.
ఇలా కొంపెల్ల లాంటి కొంపకొకడు ఉండాలి. Dharma or Varma, everybody for dharma, otherwise we have to go to Burma, they will keema like a kurma, later you have to say karma. అందుకని నువ్వే what you are going to become, నువ్వేం అవ్వాలనుకుంటున్నావు?
ఏంటండి? నేను ఏం అవ్వాలనుకుంటున్నానండి, నేను ఘనాపాటి అవుదాం అనుకుంటున్నాను అంతే.
ఏమన్నా?
ఘనాపాటి.
నేను మొన్నే ఒక చోట, నాకు వినపడలేదు, పైకి వచ్చి చెప్పు. దీని పేరు అట్ట వినండి బాబు. చెప్పు, ఏం పేరు నీ పేరు?
నా పేరు సుబ్రహ్మణ్య వాణిజ్యాంబ.
నా పేరు సుబ్రహ్మణ్య మాణిక్య. మీకు అర్థమైందిగా? చప్పట్లు కొట్టండి. అది మీరు గుర్తుపెట్టుకోండి, పిల్లల్లో బోల్డంతా చోదక శక్తి ఉంటుంది వాళ్ళ దగ్గర, ఆ డ్రైవింగ్ ఫోర్స్. దాన్ని మనం మిస్యూజ్ చేస్తే బిగ్ బాస్లో తేల్తారు వాళ్ళు, తర్వాత బిగ్ లాస్. అందుకే ఈ బిగ్ క్లాసు. అలా కాకుండా వాళ్ళలో ఉన్నటువంటి ఈ శక్తిని పాజిటివ్గా కన్వర్ట్ చేస్తే మనకి ఇలా గణపాటిలు వస్తారు. వాడు ఏమవ్వాలనుకున్నాడే చెప్పి విన్నారా? గణపాటి దీర్ఘం లేదు, గణపాటి. నాన్న చాలా సంతోషం. మీ నాన్నగారి పేరు?
కొంపెల్ల శ్రీనివాస శర్మ.
ఎక్కడ వచ్చారా? ఇక్కడే ఉన్నారా? చూసారా? కాబట్టి మనం సాంప్రదాయానికి అనుగుణంగా పెంచాలి. మీకు చెప్పాను, ఇదం క్షాత్తం ఇదం బ్రాహ్మ్యం. ఇందాక చెప్పారే కాలా పహాడ్, అతను బ్రాహ్మణుడే కానీ అతను సేనాధిపతి. కాబట్టి ఇది ఇప్పుడు నడవాల్సిన ఉద్యమం శక్తి ఉద్యమం. మేము పాడుకునే వాళ్ళం ఏంటంటే, ఏంటంటే సమయానికి వరమిమ్మని గుర్తుందా మీకు ఆ పాట? చరణాలకు ప్రణమిల్లి శరణు వేడు తల్లిని సంఘర్షణ సమయానికి శక్తి వరము నిమ్మని. కాబట్టి ఆ తల్లి ఇస్తుందా? ఇస్తుంది. కానీ మనం కూడా కలవాలి కదా. మనొక్కలమే చెబుతున్నామండి భూమి మీద, కంకర్ కంకర్ మే, కంకర్ కంకర్ మే, కంకర్ కంకర్ మే అంటే అర్థం ఏంటండి? ప్రతి రాయిలో దైవం ఉన్నాడని చెప్పేటువంటి జాతి భూమి మీద ఉండాలా? ప్రతి వారి మీద కంకర రాళ్ళేసే జాతి ఉండాలా? కంకర కంకరలో శంకర్ని చూసే నా జాతి గొప్పదవుతుంది కానీ ఇతర మతాల మీద కంకర రాలేసే ఆ రాక్షస కింకర జాతి ఎలా మంచిదవుతుంది? కాబట్టి ఉమ్మేసి అది పోసి ఇది వేసి మనతో తినిపించే వాళ్ళ దగ్గర కొనకండి, కొనిపించకండి. దేశ thank you నాన్న, give thank you, thank you very thank you very much. చాలా సంతోషం అండి సార్, రండి you also. So కాబట్టి మనం ఇంకో విషయం ఏంటంటే, మీరు ఎప్పుడు నా గుళ్ళోకి వెళ్ళినప్పుడు ప్రతి చోట, ఇప్పుడు నిన్న మేము వస్తున్నామండి, నిన్న వస్తున్నాం, వస్తుంటే ఈ టోల్ గేట్ దగ్గర శనక్కాయలు అమ్ముతారుగా, నన్ను తీసుకెళ్తాను, నన్ను తీసుకెళ్ళాలి, మిగిలిన వాళ్ళు డిస్టర్బెన్స్ అవ్వకూడదు. నేను వీళ్ళేడి దత్తు లేడా, పిల్లల పాపం బయట సర్వీస్లో ఉన్నారు. నేను పిల్లల ముగ్గురు, రెడ్డి ఉన్నావు కదా, నేను వాళ్ళకి చెప్పాను ముగ్గురు నా అసిస్టెంట్స్తో, అలా ఆగ్గానే వస్తారు వాళ్ళు, శనక్కాయలు, బొబ్బాసికాయలు, జాంకాయలు. ఏం సార్ అసలు లవ్ you sir టక్కున అందుకున్నారు. నిజంగా మూడే వచ్చింది. వస్తే నేను చెప్పాను, ఒరే వాళ్ళు వస్తారు ఇప్పుడు, జై శ్రీరామ్ చెప్పండి అంటే కొందాం అని చెప్పాను. అది మనకు ఒక స్ట్రాటజీ ఉండాలి, అంతేగాని శనక్కాయలు శనక్కాయలు అనగానే కొనీయకండి, తలకాయలు బయట ఎత్తి. అర్థమైందా? వీడు జై శ్రీరామ్ చెప్పాడు, 2-3 సార్లు చెప్పాడు. పాపం బయట బోల్డెన్ లారీలు అవి వెళ్ళి వాడికి వినపడలేదు. ఒకడు సార్ రాధామోహన్ దాస్ గారు అని గుర్తుపెట్టేశాడు. ఇటు జై శ్రీరామ్ చెప్పాకనే మేము కొన్నాం, అలా చెప్పని వాడి దగ్గర కొనలేదు. కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళినా ఆ ఉత్తర భారతంలో ఒక అలవాటు ఉంది, రామ్ రామ్, అర్థమైందా? రామ్ రామ్, రామ్ నామ్ సత్య అంటే మళ్ళీ ఇది లాస్ట్లో అది మంగళం, అది వేరు. రామ్ రామ్ అనండి, అర్థమైందా? లేకపోతే జై శ్రీరామ్ అనండి, వాడు రెస్పాండ్ అయ్యడం కొనండి. నిడదవోలు మనకు చాలా దగ్గర, నిడదవోలులో వినాలి ఇది. సత్యనారాయణ గారని నాన్న 2 నిమిషాలే, మీరందరూ నాకు బాగా ఆనందంగా ఉన్న విషయం చెప్పనా, మీరందరూ వింటున్నారు, అందుకని మీరే ఒకసారి.
బాగా గుర్తుపెట్టుకోండి, నేను ఇంకో 3 గంటలు మాట్లాడగలను. మధ్యాహ్నం భోజనం చేశాను ప్రవీణ్ వాళ్ళ ఇంట్లో, మళ్ళీ రేపే చేస్తా. ఇప్పుడు మీరు ఏం తింటారో కూడా నా కళ్ళకు కూడా కనపడకపోవచ్చు, ఆ వాసన కూడా పీల్చకపోవచ్చు. అలా చాలా మీటింగ్స్ అవుతాయి. ఏం పెట్టారో లాస్ట్లో అడుగుతాను, ముక్కుతో కూడా చూడడానికి ఉండదు. అలా ఉండకూడదని కోరుకుంటాను. నేను తిన్నాం, మీరు కొంచెం తింటే బాగుండు అంటారు. నేను చెప్పడానికి వచ్చాను, తిన్నాం, రాత్రులు తిన్నా కాబట్టి. కానీ ఈ మాట్లాడే శక్తి నాకుంది, అది పెద్ద విషయం కాదు, భగవంతుడు ఇచ్చాడు. మీరు వింటున్నారే, మీరు గొప్పోళ్ళు. కదలకుండా, డిస్టర్బ్ చేయకుండా, చెప్పు అని పక్కన మాట్లాడకుండా, అందుకని మీకు మీరే గుర్తుపెట్టుకోండి. వక్తలో నుంచి శక్తి ఎలా వస్తుందంటే యథా శ్రోత తదా వక్త. నేను ఈ దేశము ధర్మము ఇవన్నీ కాకుండా కేవలం పాటలే పాడి 5-6 గంటలు దాని మీద మనం కంటిన్యూ చేయొచ్చు. కానీ ఇప్పుడు మనం జాగృతం కాకపోతే మన దేవాలయాలను వాళ్ళు కూల్చుతారు, కాల్చుతారు, మన తల్లుల్ని నాశనం చేస్తారు. కాబట్టి ఇప్పుడు మనం బలపడి తీరాలి. బలపడితే నిలబడతాం, లేకపోతే కూలిపోతాం, కాలిపోతాం. అందుకని ఇప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎక్కడ కొంటున్నారో చూసుకోండి, ఎక్కడ తింటున్నారో చూసుకోండి. నానా? అందుకని ఎక్కడ షాప్, ఈ నిడదవోలులో సత్యనారాయణ గారు షాప్కి వెళ్ళారు, మనోడిదే. వెళ్ళి అలా మెట్లకి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఈయన పనిచేస్తాడండి. ఏం పేరు సార్ మీ పేరు? ఏ సార్ గోపాలకృష్ణ వెళ్ళిపోతానండి అంటాడు కదా వాడు. సత్యనారాయణ గారు వెళ్ళిపోతున్నాను ఏంటి అన్నాడు. ఏం లేదు సార్, కొన్న మీ షాప్లో. ఎందుకు కొనరు అన్నాడు. వాడికి ఆశ్చర్యం, ఈయన తెలిసిన ఆయన కొత్తడు కాదు. మీరు ఆ ఫోటో పెట్టారుగా, నేను కొన్నా అన్నాడు. ఏం పెట్టాడు? ఆల్బెత్రాయమ్మ, అదే తెలుసుగా, ఓంకారం, అందులో చొక్క చెక్క. మీకు బాగా అర్థమవుద్దని. ఓంకారం, చంద్రుల్లో చొక్క, మధ్యలో చెక్క. ఆ షాప్లో కొంటే మన జాతికి చెప్పకూడదు. అలా చెప్పెత్తే ఎలా సార్ మీరు? లవ్ you నాన్న. మనకు ఓ 25 ఏళ్ల క్రితం రేహాలు కొనుక్కున్నాను, అదే పుస్తకాల స్టాండ్. అయితే ఈయన ఎందుకు కొనరు అన్నారు. మీరు ఆ ఫోటో పెట్టారు అంటే వీడు మనోడు సెక్యులర్ డాగ్ కదా, ఇలా మెలికలు తిరిగి అంటే అందరూ వస్తారు కదండి అన్నాడు. అందరూ వస్తారా? మరి ముస్లిం ఎవరైనా ఓంకారం పెడుతున్నాడా షాప్లో? గొర్రె ఎవడైనా పెడుతున్నాడా? మరి ఎవరికి లేని నీకెందుకురా? దేనికి? అందుకని ఇంకొక ప్రతిజ్ఞ చేద్దాం. అలా కూర్చుని చెప్పండి. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా నేను హిందువుగానే జీవిస్తా, హిందువుగానే మరణిస్తా, నే హిందువునని నినదిస్తా.
ధర్మానికి హాని చేస్తే ఎవరినైనా నిలదీస్తా.
ధర్మానికి హాని చేస్తే ఎవరినైనా నిలదీస్తా.
ఇది ఎందుకు చెప్పించారు? అక్కడ గోవిందనామం చెప్తుంటే వాళ్ళు అడ్డుకున్నారు, దాన్ని ప్రశ్నించారు. అందుకని మీరు ప్రశ్నించండి, బాబు బొట్టు పెట్టుకో అని చెప్పండి. మీరు తిరుమలలో చూడండి, ఏ క్షేత్రంలో అయినా మనం రాగానే బొట్టేటనే పిల్లలు వస్తారు, వాళ్ళ మొఖాన్ని బొట్టు ఉండదు. ఎందుకని గొర్రె పెట్టలేదు? వాడు బతకడానికి మన దేవుడు కావాలి. మీకు అర్థమైందా? వాడు మన దేవుడు నమ్మడు. అంటే వాళ్ళ దేవుడు చవట అనడానికి సింపుల్ ఉదాహరణ ఏంటంటే మన దేవాలయాల్లో పనిచేసే అన్ని మతస్థులు, మన దేవాలయాల దగ్గర బతికే అన్ని మతస్థులు. ఏం చెప్పారు? ఏం చెప్పారు అనాలి సార్, సరదా కాదు. ఏం చెప్పారు? ఏం చెప్పారు సార్ అనాలి. అర్థమైందా? వాళ్ళ దేవుడు చవట అనడానికి పెద్ద రుజువు ఏంటంటే వాళ్ళ కూడు కూడా పెట్టలేక మన గుళ్ళ దగ్గర అడుక్కోమని, మన గుళ్ళల్లో పనిచేయమని చెప్పాడు వాళ్ళకి. వాళ్ళ నాన్న పేరు చెప్పుకోవడానికి ఇప్పుడు వాళ్ళ గాడ్ అనుకునే ఓ పిచ్చోడు వాళ్ళ నాన్న పేరు చెప్పలేడు. వాడు ఎవడో పుట్టాడో తెలదు, ఈడు ఎవడో పుట్టాడో వీడికి తెలుసు, కానీ చెప్పడు. చెప్తే దొరుకుతాడు, దొరికితే నరుకుతాడు. అందుకని ఎప్పుడన్నా గొర్రెలు వస్తే మీరు ఎందుకు వచ్చావు పర్మిషన్ ఉందా అని గొడవ పడకండి. వాళ్ళు మనకు పుట్టినోళ్ళేగా, గొడవ పడచ్చా, తప్పు కదా. అందుకని ఏం చేయాలి? చక్కగా భోజనం తినే ప్లేట్ తీసుకోవాలి. వాళ్ళు ఎక్కడికైనా వచ్చి మైకెట్టి గొడవ చేసేస్తున్నారు అనుకోండి, మీరేం కొట్టక్కలే తిట్టక్కలే, ఆ ప్లేట్ అట్టుకుని శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. జస్ట్ అంతే. Just you chant Rama, they close the drama. అర్థం చేసుకో మామ. సో కాబట్టి వాళ్ళు వస్తే మీరు గొడవ పెట్టారకండి, ఎందుకు వచ్చావు నువ్వు అని తిట్టకండి, అరవకండి. వాళ్ళకి ఏం కావాలి? మతం మారిపోదాం, మన మతం మారిపోదాం. ఇప్పుడు మీకు అర్థం చేసుకోండి, ఇక్కడ ఎంతమంది మతం మారడానికి రెడీగా ఉన్నారు? అందరూ లేరనకండి, మీరు అర్థం చేసుకోవట్లేదు. ఏమండి ఇప్పుడు ఏం పేరు నీ పేరు? వెంకన్న బాబు. ఎంత ఎన్నాళ్ళు ఎవరిది కెమెరా? సూరిబాబుదేనా? ఉదాహరణకి సూరిబాబు అమ్మేద్దాం అనుకున్నాడు అనుకో, మనకు కావాలి, ఎంతకైతే కొంటాం? ఏదో మనకు రేటు ఉంటుందిగా, అవునా? ఆ చెప్పు ఎంతకైతే కొంటాం అంటాం కదా. అలా మనం కూడా మతం మారిపోదాం. ఎప్పుడు? మనం ఇచ్చిన 26 క్వశ్చన్లో 13 ఇట్లకి ఆన్సర్ చెబితే. ఇప్పుడు రెడీయా? రెడీ. ఎందుకని గొడవ పడతారు మీరు? తప్పు కదండి.
అంటే ఆయనకి ఆడే కాళ్ళ దండం పెట్టాడు. ఆ విపి రెడ్డి మా పక్కనే ఉన్నాడు, విపి బలభద్రపురంలో అన్నాడు. ఒరే వాడు గొర్రె, గొర్రెకి రెడ్డి ఎందుకురా గుడ్డి, నాతో పెట్టుకుంటే ఇరుగుద్ది నడ్డి, నేను పెడతాను గడ్డి. నువ్వు రెడ్డి లేకుండా బతకు, నీ పేరు నీవు నమ్మే పుస్తకంలో లేదు, నీ బతుక్కి మీ అమ్మా నాన్న పేరు చెప్పుకోలేవు. మీకెందుకురా డిబేట్లు? మీరు డిబేట్ల మీద బతికేవాళ్ళు, రివిట్లు వేసుకుని బాగుండదు. అందుకని ఎవడైనా నాతో తలపడాలంటే నాలా నిక్కచ్చిగా వాళ్ళ అమ్మా నాన్న పేరు చెప్పాలి, వాడు వాళ్ళకే పుట్టుండాలి. నేను చెప్తున్నాగా, పబ్లిక్ లో చెప్తున్నా, నాకు మీరు కూడా చెప్పండి బాగుంటుంది. నాకు, నా దేశానికి, నా పూర్వీకులకి, నా కుటుంబానికి పనికి మాలిన ఎడారి మతాలకి, క్యారెక్టర్లెస్ ఆ పుస్తకాల్లో క్యారెక్టర్లకి, అందులో ఉన్న పేర్లకి నాకు, నా దేశానికి, నా పూర్వీకులకి, నా కుటుంబానికి అస్సలు అస్సలు సంబంధం లేదని బహిరంగంగా, సభాముఖంగా, గర్వంగా, ధైర్యంగా చెబుతున్నాను. ఇలా ఆడు కూడా చెప్పాలి. ఎలా చెప్తాడు? ఎలా చెప్తాడు? ఆడు ఎవడబుట్టాడు? కాబట్టి అది వాడు, నేను నా కుటుంబానికి ఎడారి మతాలకు సంబంధం లేదు, వాడు కూడా వాళ్ళకే పుట్టి అసలు వాడి మూలాలు హిందూ కాకపోతే రమ్మను. వాడు 50-50గా నాతో ఎలా మాట్లాడతాడో? What right they have to face to face to me కదా. కాబట్టి వాడు పూర్తిగా ఇది వదిలేసి రమ్మని చెప్పు. లేకపోతే బెస్ట్ ఏంటో తెలుసా? గోదావరి ఫుల్గా ఉందా? ఇప్పుడు గోపాలం గారు చెప్తారు.
నమస్కారం, జై శ్రీరామ్. నేను ఒక ఇంపార్టెంట్ చెప్తున్నాను అండి. మన వాళ్ళు అందరూ కూడా క్రిస్టియన్ స్కూల్స్లో జాయిన్ చేస్తున్నారు. వాళ్ళు నేర్పేది ఆ చర్చి, బైబిలు అవి నేర్పిస్తున్నారు ముస్లిం స్కూల్స్లోను వాటిలో. దయచేసి అది
ఈ షాప్కి ఎందుకు వచ్చాను తెలుసా? ఆ పైన గణపతి బొమ్మ చూసి వచ్చాను సార్, ఫుడ్ బాగోలేదు సార్, అందువలన జనం అక్కడికి వెళ్ళిపోతారు, మీరు ఫుడ్ బాగా చేయండి మీ దగ్గరికి వస్తారు. వాడికి ఒక మాట చెప్పండి, మీ దగ్గర ఎందుకు తిన్నామంటే అని చెప్పండి. అప్పుడు వాడికి ఇన్స్పిరేషన్ వస్తుంది, వాడు మారుతాడు. కాబట్టి మన హిందువులు మనం రక్షించుకుందాం, మన హిందువులు మనం కాపాడుకుందాం. ఇప్పుడు శాంతి మంత్రం చెప్పుకుందాం, ప్రసాదం తీసుకుందాం, ఎవరినో వస్తే వేసుకుందాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. మనకి సమయం లేదు. మనం ఇప్పుడు మనం ఒక్క మంత్రం చెబుతూ ఉంటాను నేను, అది ఒకటి చెప్పేశాక మనం జనగణ మనం చెప్పేద్దాం. అదేమిటంటే, నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి నేర్చుకున్నట్టు. ఏం పేరు మీ పేరు? మహాలక్ష్మి. ఏ ఊరు నుంచి? కాంటేన్.
అలా అని నన్ను కౌలు పంపించారు. నన్ను కౌలు పంపించలేక నేను శివాలయం రామాలయం చేస్తానండి. 4 గంటలకి శివాలయం వేస్తాను, మైకే చెట్టు, మళ్ళీ రామాలయం కూడా వస్తాను, అక్కడ మైకే చెట్టు వేసుకుంటాను. అంటే ఆంజనేయ స్వామి బొమ్మకి వచ్చి ఈ రోజు నాడు వెళ్తున్నాను. ఇక్కడ దమ్మున్నవాడు ఎవడో రండి ఇక్కడికి. మేమిద్దరు మనుషులు, ఇద్దరు మనుషులు మేము. ఎలా ఆంజనేయ బొమ్మ పట్టకపోతే చూడండి అని ఆంజనేయ స్వామి బొమ్మ ప్రెసిడెంట్ శంకర్రావు అతను రామాలయం చేస్తాడు, నేను శివాలయం రామాలయం చేస్తాను. బొమ్మ అట్టుకొచ్చి మేము పెట్టాం. ఈ రోజు నాడు ఇంటికి ఓసులో అమ్మించేసాం దగ్గర నుండి. అవునే, నాకు ఎప్పటి నుంచో కొనుక్కొలాడుతుంది. మేము ఇదే ఏమండి 5 సార్లు మాత్రం మేము అన్నవరం నడిచి వెళ్ళామండి. ఇదే సభలో అన్నవరం మాట్లాడాం. మాకిద్దరికి సరిపోయి సాల్వ్ వేశారండి. యేసుబాబు కంటే వాళ్ళు మాత్రం మనం శారనిచ్చామా, మనం గొర్రె అంతేనండి. మీకు అందరికీ నమస్కారం. మరి.
విన్నావా? నా దృష్టిలో ఇతనే అత్యధిక విద్యావంతుడు. ఒప్పుకుంటారా? ఎందుకంటే నువ్వు ఎన్ని డిగ్రీలు చదివినా, ఇందాక చెప్పానే స్టార్టింగ్లో, చదివి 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 చావంగా నేటికి చావులేని చదువు చదవవలయు, చదువు లేక కోటి జనులు చచ్చిరి గదా విశ్వదాభిరామ వినురవేమ. అర్థం చేసుకోమామా, అర్థమైందా? కాబట్టి ఇలాంటి వాళ్ళు ఉండడం వల్లనే ఇంకా ధర్మం ఉంది. కాబట్టి పై పైన నటిస్తూ అన్నీ ఒకటే, నీలాంటోడు వల్లనే ఇలా గొడవలు అవుతున్నాయి అని మాట్లాడే నపుంసక హిందువులు జాతి ద్రోహులు. హిందూ ఎప్పుడు ఇతరుల చెడు కోరుకోడు. అదే నిజమై ఉంటే ఈ ప్రపంచంలో ఇంకో మతం ఉండేది కాదు. ఏ హిందువు ప్రపంచంలో ఇంకో చోటకెళ్ళి మాకు దేశం ఇమ్మని ఎవడి మీద గొడవ పడలేదు, ఏ దేశాన్ని దోచుకోలేదు. అలా దోచుకున్న మతాలేవో నీ గతాన్ని అడుగు చెబుతుంది. UK is not okay తెలుసా? యూకే పరిస్థితి బాగోలేదు, ప్యారిస్ పరిస్థితి బాగోలేదు, బంగ్లాదేశ్ నాశనం అయిపోయింది. ఎందువలన? ఒక రాక్షస జాతి సమూహం ప్రపంచం మీద దండయాత్ర చేస్తుంది. కాబట్టి ప్రపంచాన్ని మనం గెలవాలి, కానీ జ్ఞానంతో గెలవాలి, కత్తులతో కాదు, మతంతో కాదు. అందరూ బాగుండాలి, దైవం ఉన్నాడు, లేడని నేను చెప్పట్లే. ఆ దైవాన్ని ఏకాక్షరంతో చేరుకోవచ్చు, 32 అక్షరాలతో చేరుకోవచ్చు. అంతేగా నేను చెప్పిన అక్షరాలతోనే నువ్వు పిలవాలి, నేను చెప్పినట్లే కొలవాలి అనేటువంటి పైశాచిక మతాలు నశించాలంటే హిందువు మేలుకోవాలి, హిందువు మాట్లాడాలి, హిందువు పోట్లాడాలి. దానికోసమే మా అభయ హిందూ సేన, మన అభయ హిందూ సేన పనిచేస్తుంది. హిందువులందరికీ అభయాన్ని ఇస్తుంది. మనమందరం మాట్లాడదాం, ధర్మాన్ని రక్షించుకుందాం, ప్రపంచాన్ని రక్షించుకుందాం. దానికోసం మనం ఉందాం. మనం మన భరతమాత యొక్క వైభవాన్ని ప్రపంచాన్ని చాటుదాం. జై శ్రీరామ్. జయ హే జయ హే భారత్ మాతా की, बोलो श्री कृष्ण भगवान की, श्री श्री राधा गोपीनाथ भगवान महाप्रसादम की, जगन्नाथ महाप्रसादम की, राजमंड्री भक्त वृंद की, अभय हिंदू।